ఈ ఎవరు వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరవలసిన దరిద్రం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోరే వాళ్ళు ప్రబలంగా ఉంటారు ఎందుచేతనంటే ప్రతి వాడికి ఐశ్వర్యం కావాలి కనుక అందుకని అది కోరడం తప్పు కూడా కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎలా నిలబడుతుంది అంటే ఒక పెద్ద రహస్యం ఒకటి ఉంది లక్ష్మీ పూజల చేత కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందంటే శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం కలిగితే అమ్మవారి అనుగ్రహం నిలబడుతుంది ఆవిడ నిత్యానపాయని ఆవిడ ఎప్పుడు భర్తని అనుసరించి ఉంటుంది అంటే భాగవతంలో లేదు కానీ అసలు ఐశ్వర్యం వృత్తి చెందాలి అంటే ప్రతి ఇంటిలో మూడు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం చేసి ఉంటుంది ఒకటి తులసి చెట్టు ఎండిపోకుండా ఇంట్లో ఉండాలి ఇప్పుడు తులసి చెట్టు ఎండిపోతోందని అనుమానం వస్తే మార్చాలి అంచేత తులసి చెట్టు ఉండాలి రెండవది బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి ప్రయత్నపూర్వకంగా ఎప్పుడో మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని కాదు నైమిక్తికమో అని ఏ పౌర్ణమితిదికో ఏకాదశి తిథికో లేకపోతే ఇంక మనిషికి పశువుకి ఏమిటండి తేడా అది ఈశ్వర కైం తెలియం అందుకని బ్రాహ్మణులకి సమారాధన చేయడం వేదం వినడమని ఇలాంటివి చేస్తూ ఉండాలి మహాత్ములు వచ్చినప్పుడు అటువంటి వారికి ఇల్లు విడిదిగా ఇవ్వడమని అటువంటి వారిని సేవించడమని జరుగుతూ ఉండాలి మూడవది లక్ష్మీదేవి యొక్క స్థిరమైనటువంటి నివాసాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వాళ్ళు తగినంత కారణం లేకుండా పగటి పూట ఇంట్లో అదే పనిగా నిద్రపోయే తత్వం ఉండకూడదు ఈ మూడు నా సొంతంగా చెప్పానని మీరు అనుకుంటున్నారేమో దేవీ భాగవతంలో ఐశ్వర్యం ప్రబలంగా నిలబడ్డానికి నేను కొన్ని కారణాలు చెప్తున్నాను ఇవి ఎక్కడుంటాయో నేను అక్కడ ఉంటానని అప్పుడు చెప్పింది శ్రీమన్నారాయణని యొక్క అనుగ్రహాన్ని పొందాలి పొందితే లక్ష్మీదేవి కూడా ఉంటుంది లక్ష్మి మాత్రం కోరుకుని శ్రీమన్నారాయణుని తిరస్కరించిన చోట లక్ష్మి ఉండదు ఆవిడ మహాపతివ్రత ఆయనకి లేని ఆయనకి చోటు లేని చోట ఆవిడ ఎలా ఉంటుంది ఆయన యొక్క శక్తి స్వరూపమే ఆవిడే దీనికి ఒక దృష్టాంతం అద్భుతమైన దాంతో భాగవతాన్ని వాడికి కథాభాధాన్ని ప్రారంభం చేస్తాం ఆడదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలమైతే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు ఒకటి అందుకే ఉప్పు వద్దు అని కానీ ఉప్పు తగ్గిందని కానీ భోయిన దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేసులు తీస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలుసా అండి అందుచేత ఉప్పు పెరుగు అనుములు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందు అమ్మవారి తత్వం ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాతంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చెవుల తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారట అందుకే తాటంక మహిమ అంటారు తాళి అన్నది కూడా తాళా పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో నాకు అప్పుడప్పుడు కోరిక అనిపిస్తూ ఉంటుంది ఉన్నది ఒక్కతే కూతురు కదా కొడుకును అందుకని నా కూతురు పెళ్లికి వీలైతే మగపెళ్లి వారు అంగీకరిస్తే మంగళసూత్రంలో తాటాకు కూడా కట్టిద్దాం అనుకుంటుంటాను తవజని తాళ తాళ కదా అది కదా సౌభాగ్య వస్తువు అని అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి తప్ప అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసిన భర్తకి కనపడకూడదు ఆ చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి కాబట్టి మీరు కాసేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తని చూడాలి ఈలోగా గబుక్కుని ఎవరైనా చూస్తారేమోనని తాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది అది భర్త ప్రాణాలని నిలబెడతుంది చెవి శ్రీమన్నారాయణుడు చెప్పారు కదా మన అందరికీ కూడా ముందు హాలాహలం వస్తుంది బెంగ పెట్టుకోవద్దు మనం మళ్ళీ వెళ్లి క్షీరసాగరాన్ని మధించాలన్నాడు అందుకని అందరు బయలుదేరే బయలుదేరి ఇప్పుడు మళ్ళీ వాసుకుని చుట్టి మళ్లీ క్షీరసాగర మదనం మొదలు పెట్టారు మొదలు పెట్టి ఉత్సాహంగా ప్రమాణం వెళ్ళిపోయింది కదా ఇంకా హాలాహలం వచ్చేసింది ఇంకా ఏవో వస్తువులు వస్తాయన్నాడు ఆయన ఓ మాన చెప్పాడు హలాహలం వచ్చినప్పుడు భయపడకండి మళ్ళీ చెప్పండి కానీ మంచి మంచి వస్తువులు వస్తాయి రే కానీ వాటి మీద దృష్టి పెట్టుకోకండి అన్నాడు అది యూటో చూడాలని ఉంది ఏమంటో చాలా మంచి మన దృష్టి లాగేస్తాయి అన్నాడు కానీ అడగద్దు అన్నాడు కానీ అసలు అవి చూద్దాం ఒక్కొక్కటి వస్తాయని సంతోషంగా తిప్పేస్తున్నారు పాల సముద్రం వంక చూస్తూ హలాహలం రావడం చూశారు కదా కాబట్టి ఇప్పుడు కూడా అలాగే వస్తుంది అక్కడి నుంచి అని తిప్పుతున్నారు తిప్పుతుంటే ఆ ఆనంద సమయంలో అగ్నిహోత్రియను ఆసురభిని దేవము నులుపుచ్చి కొని రిముని రింగి విభుద సంగములకు వెరవతో ఆధ్వర హవులు పెట్టు కొరకు అవధినాథ మొట్టమొదట అందులోంచి సురభి కామధేను పైకొచ్చి ఆ పైకి వచ్చేటప్పుడు మొట్టమొదట వీపు కుమ్ములు తల పృష్ఠభాగం ఆ అందమైనటువంటి శరీరం దాని నాలుగు పాదములు తోక ఆ కన్నులు ఆ ముట్టే ఆ తల కనపడేటట్టుగా కామధేను వచ్చి నిలబడింది అది కామధేను కోరికున్న కోరికలు తీరుస్తుంది ఆంధర నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి ఇది విన్నంత మాత్రం చేత శక్తివంతం ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవములు అన్నారు మహర్షులు వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు ఇంకా దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టేస్తామానో ఒక కప్పు కాఫీ ఇచ్చే ఒక టీ ఇచ్చే అంటూ ఉండరు ఈ పాలతో మేము హవిస్సులు అర్పిస్తాము అన్నారు ఎందుకు ఇస్తారు హవిస్సులు లోక కళ్యాణార్థం వాళ్ళు దేవములు వాళ్ళకి కోరికలు ఉండవు వాళ్ళు చెయ్యాలి అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు ఎందుకో తెలుసండి ఆయన ఏం చేస్తాడు తోరెట్టుకు పెరుగు తిండం ఆయన ఓ పట్టుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాడు చేస్తే ఏమవుతుంది లింగం చల్లబడుతుంది శివలింగం చల్లబడితే లోకం అంతా చల్లగా ఉంటుంది అందుకే ఆవు పాలు పట్టుకెళ్లి అయ్యగారికి ఇవ్వంరా కాశ్ని అంటుంటారు పెద్దలు కారణం ఏమిటి దానివల్ల లోకములకంతటికి చేయించినటువంటి పుణ్యంలో ఆ రోజు తన ఖాతాలో పడిపోతుంది వచ్చి కాబట్టి కీలకమార్గా బ్రాహ్మణికి పట్టుకెళ్ళి ఆవుపాలు ఇచ్చి అభిషేకం చేసుకోండి అని చెప్పడమే అందుకనే పట్టుకెళ్లి ఆవుపాలు ఇస్తూ ఉంటారు అదేంటి దాని ఉన్న రహస్యం అందుకని ఇప్పుడు మొట్టమొదటి ఇది చేసిన వారు ఎవరు శ్రీమన్నారాయణుడు చేశాడు ఇప్పుడు ఈ సురభిని ముందే చెప్పాడు ఆయన ఎవరు అడక్కండి వీళ్ళకేం తెలిసి వీర్రేళ్ళు అమృతం వస్తుంది అవధానం లేరా అనుకున్నారు ముందు మా మీద అడిగితే తర్వాత మీరు అది కూర్చున్నారు కదా ఇది ఇవ్వనంటారేమో ఊరుకున్నారు వాళ్ళ అదృష్టం ఆయన విష్ణుమాయ కల్పించాడు కూడా ఆ గోవుని చూసి స్వామి అన్నారు దేవమునులు పుచ్చుకోండి మీరు దీని కాలతో హవిస్సులు అర్పిస్తారు దేవతలు సంతోషించి వర్షాలు కురుస్తాయి అందరూ బాగుంటారు కోరుకునే కోరుకునేవాడికి కామధేనువు కాదు అందరికీ పనికొచ్చేవాడికి కామధేను ఉండాలి అందుకని కామధేవుని కామధేనువుని దేవమునులకు ఇవ్వండి అన్నారు దేవమునులు పుచ్చుకున్నారు పుచ్చుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ పా పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టాడు చిలకడం మొదలుపెట్టగానే అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటకు వచ్చింది దాన్ని ఉచ్చైశ్రవము అంటారు ఈ ఉచ్చైశ్రవాన్ని చూడగానే ఇంద్రుడికి కించిత్ మమకారం పుట్టింది గుర్రం చాలా బాగుంది అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు వెంటనే చూసి అన్నాడు ఊరుకున్నాడు చూశాడు కదా ఆయన చెప్పిన మాట వినాలని బలిచక్రవర్తి అడిగాడు దీనికి రహస్యం రహస్యతో నేను చెట్ట చివర చెప్తాను ఆ ఉచ్చ కది మాటలు చెప్తాను ఇవాళ మీకు అనుమానం రాకుండా ఆ ఉచ్చైశ్రవాన్ని బలి చక్రవర్తిగాడు రాక్షసులకి రాజు నాకు కావాలని నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను అనుకుని తీసుకోన్నాడు స్వామి అది సచ్చంద్ర పాండురంబై బై ఉచ్చై్రవ మనగ దురగ ముంచుకుండిచ్చకోనండి అయ్య ఇంద్రుడి ఇంద్రుడీశ్వర శిక్షన్ ఈశ్వరుడు వద్దన్నాడు కాబట్టి ఇంద్రుడు అడగలేదు శ్రవాన్ని పుచ్చుకోకూడదు ఎందుకు పుచ్చుకోకూడదు ఈశ్వరుడు కథ ఉంది అది పుచ్చుకోకండి ఆనాడు వాళ్ళకి కాదు దేవతలుగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఆ గుర్రాన్ని పుచ్చుకోకూడదు కామధేనువుని పుచ్చుకో హవిస్సులకి వాడుకో ఏమిటి రహస్యాలు తర్వాత చెప్తారు అందుకని అంటే చిట్ట చివరి వరకు చాలా వస్తాయండి ఒక్కొక్కటి చెప్తూ కూర్చుంటే పంచమి లక్ష్మీదేవిని తీసుకురావాలి అది నా ప్రార్థన మా తల్లి ఒక్కసారి కనపడాలి ఇవ్వాలా పంచమి శుక్రవారంతో కలిసి ఉంది ఇవ్వాలా ఇది విని లక్ష్మీదేవి రాగానే ఇంద్రుడికి దరిద్రం తొలగిపోయింది దుర్వాసి శాపం వల్ల వచ్చినటువంటి శాపం ఇక్కడ చెప్పలేదు భాగవతంలో దేవి భాగవతంలో చెప్పారు ఒక గొప్ప స్తోత్రం ఉంది లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ స్తోత్రం ఎవరు చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోట్ల జన్మలను భవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్రం ఇవాళ మనందరం అందరం కలిసి చెయ్యాలని నా తాపత్రయం అందుకని ఆకర్ణ చెప్తాను ఆఖర్ణ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్లీ పుట్టే ఒక బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాల సముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు పూస్తున్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని నుంచి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోర్కెలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికి ఇచ్చారో తెలుసా అండి ఇంద్రుడికి ఇచ్చారు ఎందుకని ఏమడుగుతారా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటారు వచ్చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దరు గాని ఆ కల్ప వృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత క్రొక్కారు మెరుగు మేలు క్రిక్కిలిసిన చన్ను గవలు గ్రిక్కిన డొముల్ పిక్కటిలి ఉన్నత రుములు చక్కని చూపులను దివిజతులకు ఓ పెన్ పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పాల ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగే సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాల సముద్రాన్ని ఇంకా చిలకడం మొదలు పెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరం ధనంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళీ పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టుకెళ్ళి అమ్మవారికి ఇస్తారు ఐదో తన ఉన్న ఆడవాళ్ళందరికీ ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాలలో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలని లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్ళీ పాల సముద్రాన్ని చిరికారు తులుకారు మెరుగుకే ఈ వడ్డీ కలుముల కలు చూపుల చెలువంబుల మొదలి మొదలసిరి పుట్టెన్ అపాసటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకుని పద్మానని పద్మ పద్మాక్షి పద్మ సంభవే అని ఆ పాల సముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి వంకా చూస్తూ లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి అందరూ ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాలసముద్రంలో పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరవమలిసిన దరిద్రం నశించుతాయి ఇది పరమయ్య భా అందుకని ఆ తల్లి ఒక్కసారి నీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారిది కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్తి దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జయగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరిద్రం ఏమిటండి అందుకే పోతన గారు ప్రారంభిస్తూనే లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలువుల నీదెడ్ చూపుల అమ్మవారి చూపుల్లోంచి ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం శంకరాచార్య స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేల ప్రజలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు ఎవరైనా కనకధారా స్తోత్రం లేని వాళ్ళుంటే ఈ రేపట్లోనే జరాక్స్ చేయించుకుని తెచ్చుకోండి అమ్మవారి చూపుల గురించి శంకరాచార్య వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి స్తోత్రం చేద్దాం ఫలితాన్ని పొందడం కోసమని అందుకని కలుముద చూపుల అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురి అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు పాల సముద్రము నుండి చెలువంబుల మొదలు టెంకిసిరి పుట్టెన్ ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే కలశస్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా కొన్ని రోజులు నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్ళే అటువంటి ఐశ్వర్యవంతులు అయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని సటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధన్ నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజిపూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డల అందరూ నా పాదాలు చూ చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ చచ్చటి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్ళు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి అంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనా శ్లోకాన్ని సతతం నీటిలో ఉండేటటువంటి కప్పలు పాల సముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధరంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకొచ్చి మరీ దర్శనం ఇస్తున్నాడు చూడండి క్షీరసాగరమగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 ఆది ఆదికూర్మ ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు వాళ్ళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం చేసేటప్పటికీ ఉరే నేను మీ అందరికీ ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశాడు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుందండి కప్ప చల్లగా ఉంటుందని కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు

అంటే సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవతా ఐశ్వర్యం ఇవ్వగలిగినది సంపత్ అధిష్టాతృదేవ్యై మహాదేవ్యై నమో నమ నమో బుద్ధి స్వరూపాయై బుద్ధిదాయ్యై నమో నమ యథా మాతస్తనా స్తనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రం చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్న పూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు బిగ్గరైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు సమస్త లోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాతతో పూర్తి చేశాడో చూడండి ఇంద్రుడు అలా అమ్మా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణ్యై నమో నమ అటువంటి తల్లి మనకి హరి భక్తి ప్రదాత్రై చ హర్షదాత్రై నమో నమ విష్ణు భక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది అందుకని ఇప్పుడు లక్ష్మి సంతోషించాలంటే మనం మళ్ళీ పదకొండు మార్లు ఏమి చెప్పాలి స్వామి నామని చెప్పాలి కదా అందుకని అవి కూడా చెప్పేసి వెళ్ళిపోదాం మనకి కష్టమేటి కష్టం ఏంటి

ಗೋಕಾಲನ ಗೋವಿಂದ ಶ್ರೀ ನಿವಾಸ ಶ್ರೀ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಪುಲನಂದನ ಗೋವಿಂದ ಶ್ರೀ ವೆಂಕಟೇಶ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲನಂದನ ಗೋವಿಂದ ಆನಂದೂಪ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲನಂದನ ಗೋವಿಂದ ಅಷ್ಟ ನಿವಾರೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಶಿಷ್ಟ ಪರಿಪಾಲಕ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ದ್ವೀತ ನಿವಾರ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಪಾಪ ವಿಮೋಚನ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಕುರಿಕ್ಷ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಗೋಕುಲನಂದನ ಗೋವರ್ಧನೋದ್ಧ ಗೋವಿಂದ ಹರಿ ಗೋ ಗೋಕುಲನಂದನ ಲಕ್ಷ್ಮೀವಲ್ಲೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲನಂದನ ಗೋವಿ